సైడ్ రా, సైడ్ రండి, సైడ్ రా బా, ఉండుమా.
फिरा भाई।
ఈ ఘన సత్కారం మన అందరితో తెలియజేస్తున్నాం. హైదరాబాద్ గారు ముందరకు రండి. సూరత్ ఇన్ఛార్జి గారు, క్లస్టర్ ఇన్ఛార్జి సుధాకర్ రెడ్డి గారు, క్లస్టర్ ఇన్ఛార్జి సుధాకర్ రెడ్డి గారు కూడా సభా వేదిక మీదకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు రాయలపేట జన సునామీని తలపిస్తున్న ఈ పసుపు దండుకు, అమర్నాథ్ రెడ్డి గారి దండుకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత ఘన సత్కారం చేయించిన మీకందరూ కూడా పార్టీ తరఫున వందనం, ప్రతి వందనం.
అందరికీ నమస్కారం. మీరు ముగ్గురికి కలిపి ఒకే ప్రచారం సభ ప్రారంభిస్తున్నాం. అందరూ కూడా క్రమశిక్షణ పాటించవలసిందిగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం.
ఈ రోజు రాయలపేట మన అదృష్టమో నా అదృష్టమో ఎవరి అదృష్టమో తెలియదు కానీ మొదటిసారి జనవరి నుంచి చినికే లేదు, 4 నెలలుగా చినికే లేదు. ఈ రోజు రాయలపేట నా అదృష్టం. ఈ రాయలపేట నా జన్మభూమి. ఈడ అడుగు పెడితే వరుణుడు కూడా నాకు ఆశీర్వదించాడు. ఈ ఫిర్కాలో ఈ మండలంలో ఏదైతే ఆ వరుణ దేవుడు మనల్ని ఆశీర్వదించాడో అదే రకంగా ఓటర్ల మనసు కూడా ఉందనేది క్లియర్ కట్ గా దేవుని తెలిసిపోతా ఉంది. అందుకే మీరందరూ ఈ ఉమ్మడి అభ్యర్థిగా అసెంబ్లీకి నాకు సైకిల్ గుర్తుపైన, లోక్సభకు దగ్గుమల్ల ప్రసాదరావు గారు సైకిల్ గుర్తుపైన 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుపైనే వేసి మంచి మెజారిటీతో, తంపింగ్ మెజారిటీతో మమ్మల్ని గెలిపించమని చెప్పి మరొక్కసారి ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన. రేపు ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండమైనటువంటి మేనిఫెస్టో అనౌన్స్ చేసింది. రేపు ఎన్నికలైన తర్వాత పెన్షన్ 3000 నుంచి 4000 చేయబోతా ఉన్నా. ఆ 4000 కాదు, ఈ 3 నెలలకు కూడా 1000 1000 1000 వేసి ఒకేసారి 7000 రూపాయలు చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించినటువంటి మహిళలకు 50 సంవత్సరాలు దాటితేనే పెన్షన్ సౌకర్యం కల్పించబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా. బీసీలకు ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకుపోతా ఉంది అని చెప్పి తీసుకురాబోతా ఉంది అని తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ రోజు మన భూమిని కూడా మన చేతిలో లేకుండా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. అధికారం వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా. మహిళలందరికీ కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించబోతా ఉన్నాం. మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించబోతా ఉన్నాం. యువకులందరికీ కూడా ఏదైతే మరి వాళ్లకు ఉన్నటువంటి నిరుద్యోగ భృతి 3000 ఇవ్వబోతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తొలి సంతకం మెగా డిఎస్సి పైనే సంతకం పెట్టబోతా ఉన్నాడు.
అదేవిధంగా 2 లక్షల ఉద్యోగాలు రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావడానికి బాధ్యత కొత్తగా వచ్చేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తీసుకోబోతా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదే కాకుండా చాలా చాలా కార్యక్రమాలు తెలుగుదేశం మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇది సూపర్ 6, సూపర్ 6 సూపర్ హిట్ అవుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. జగన్ రెడ్డి ఒక మేనిఫెస్టో ఇచ్చినాడు. మనమేదో పెద్ద బాంబు ఆటం బాంబు తెస్తాడు జగన్ రెడ్డిని అనుకున్నాం. ఎలక టపాస్ తెచ్చినాడు. అది ఎలక టపాస్ తుస్సమైంది. అసలు అది మేనిఫెస్టో అని చెప్పుకోవడానికి కూడా లేదు. అది ఎలక టపాస్ తుస్సని పోయింది. మంది సూపర్ హిట్ అవుతుంది, సూపర్ 6 సూపర్ హిట్ అవుతుంది. కాబట్టి మేనిఫెస్టోతో మనతో పోటీ పడడానికి ఎవరు లేదు. ఇంకా చాలా ఉన్నాయి, చెప్తే అవన్నీ కూడా మీరు పత్రికల్లో చూసుంటారు, మీ ఫోన్లో కూడా మొత్తం వచ్చింటారు. అవన్నీ కూడా ప్రజలకు వివరించమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ మేనిఫెస్టోను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళమని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం. ఈ రోజు రాయలపేట మన అదృష్టమో నా అదృష్టమో ఎవరు అదృష్టమో తెలియదు కానీ మొదటిసారి జనవరి నుంచి చినికే లేదు, 4 నెలలుగా చినికే లేదు. ఈ రోజు రాయలపేట నా అదృష్టం. ఈ రాయలపేట నా జన్మ భూమి. ఈడు అడుగు పెడితే వరుణుడు కూడా నాకు ఆశీర్వదించాడు. ఈ ఫిర్కాలో ఈ మండలంలో ఏదైతే ఆ వరుణ దేవుడు మనల్ని ఆశీర్వదించాడో అదే రకంగా ఓటర్ల మనసు కూడా ఉందనేది క్లియర్ కట్ గా దేవుని తెలిసిపోతా ఉంది. అందుకే మీరందరూ ఈ ఉమ్మడి అభ్యర్థిగా అసెంబ్లీకి నాకు సైకిల్ గుర్తుపైన, లోక్సభకు దగ్గుమల్ల ప్రసాదరావు గారు సైకిల్ గుర్తుపైన 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుపైనే వేసి మంచి మెజారిటీతో, తంపింగ్ మెజారిటీతో మమ్మల్ని గెలిపించమని చెప్పి మరొక్కసారి ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన. రేపు ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండమైనటువంటి మేనిఫెస్టో అనౌన్స్ చేసింది. రేపు ఎన్నికలైన తర్వాత పెన్షన్ 3000 నుంచి 4000 చేయబోతా ఉన్నా. ఆ 4000 కాదు, ఈ 3 నెలలకు కూడా 1000 1000 1000 వేసి ఒకేసారి 7000 రూపాయలు చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి మహిళలకు 50 సంవత్సరాలు దాటితేనే పెన్షన్ సౌకర్యం కల్పించబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా.
బీసీలకు ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకుపోతా ఉంది అని చెప్పి తీసుకురాబోతా ఉంది అని తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ రోజు మన భూమిని కూడా మన చేతిలో లేకుండా ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. అధికారం వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా. మహిళలందరికీ కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించబోతా ఉన్నాం. మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించబోతా ఉన్నాం. యువకులందరికీ కూడా ఏదైతే మరి వాళ్లకు ఉన్నటువంటి నిరుద్యోగ భృతి 3000 ఇవ్వబోతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తొలి సంతకం మెగా డిఎస్సి పైనే సంతకం పెట్టబోతా ఉన్నాడు. అదేవిధంగా 2 లక్షల ఉద్యోగాలు రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావడానికి బాధ్యత కొత్తగా వచ్చేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తీసుకోబోతా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అవే కాకుండా చాలా చాలా కార్యక్రమాలు తెలుగుదేశం మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇది సూపర్ 6, సూపర్ 6 సూపర్ హిట్ అవుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. జగన్ రెడ్డి ఒక మేనిఫెస్టో ఇచ్చినాడు. మనమేదో పెద్ద బాంబు ఆటం బాంబు తెస్తాడు జగన్ రెడ్డిని అనుకున్నాం. ఎలక టపాస్ తెచ్చినాడు. అది ఎలక టపాస్ తుస్సమనేది. అసలు అది మేనిఫెస్టో అని చెప్పుకోవడానికి కూడా లేదు. అది ఎలక టపాస్ తుస్సని పోయింది. మంది సూపర్ హిట్ అవుతుంది, సూపర్ 6 సూపర్ హిట్ అవుతుంది. కాబట్టి మేనిఫెస్టోతో మనతో పోటీ పడడానికి ఎవరు లేదు. ఇంకా చాలా ఉన్నాయి, చెప్తే అవన్నీ కూడా మీరు పత్రికల్లో చూసుంటారు, మీ ఫోన్లో కూడా మొత్తం వచ్చింటారు. అవన్నీ కూడా ప్రజలకు వివరించమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ మేనిఫెస్టోను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళమని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం.